అమ్మ, స్త్రీ వస్త్రాధారణ పైన ఈ రోజుల్లో చాలా విమర్శలు ఉన్నాయి.
హ్మ్. అవును.
చాలామంది పెద్దలు ఏమంటున్నారంటే నిండుగా ఉండాలి వస్త్రధారణ, అది మంచిది అంటున్నారు.
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్ ఏమంటున్నారంటే మీ పరువును తీసుకొచ్చి మా సంకలో పెట్టమన్నామా, అంటే మా వస్త్రధారణకి మీ పరువుకి ఏంటి సంబంధం అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
స్త్రీ వస్త్రధారణ సమాజం పైన ప్రభావం చూపిద్ది అంటారా?
100% చూపిస్తది. ఇప్పుడు చాలామంది సెల్ఫ్ రెస్పెక్ట్ అని మాట్లాడుతా ఉంటారు.
అవును.
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటి? నిన్నెవరో నలుగురు మధ్యలో నిన్ను తిట్టేశారు.
హ్మ్.
తిడితే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ పోయింది అక్కడ. అవునా?
ఓకే. హ్మ్.
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అది కాదు. First of all self respect అంటే నిన్ను నువ్వు ఎట్లా క్యారీ చేస్తున్నావు?
ఓకే.
నీ బాడీని ఎంత బాగా ఆడోళ్ళకి ఎస్పెషల్లీ.
హ్మ్.
నీ వంటిని ఎంత బాగా కవర్ చేసుకుంటున్నావు? ఫస్ట్ నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీ వస్త్రధారణ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
నువ్వు ఎంత నిండుగా ఉన్నావు, దాని తర్వాత నీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి నువ్వు మాట్లాడాలి.
ఓకే.
అంతేగాని నువ్వు ఎట్లా పడితే అట్లా బట్టలేసుకొని, ఎట్లా పడితే అట్లా ఉండి నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అని మాట్లాడడానికి వాళ్ళకి అవకాశమే లేదక్కడ.
ఓకే.
కాబట్టి వస్త్రధారణ విషయంలో మీ మీ అది విచక్షణ అది. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలంటే నిండుగా ఉండండి. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేను నా ఉద్దేశంలో సగం సగం బట్టలు ఎక్స్‌పోజింగ్ చేసే అమ్మాయిలు ఈ మధ్య కాలంలో వేసుకునేది వాళ్ళు ఎవ్వరికీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు.
ఓకే.
అండ్ వాళ్ళకి అంతే, వాళ్ళకి మర్యాద కూడా అంత రాదు. So, ఎవరైనా కోప్పడవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు.
okay.
But it is a fact అంతే. సో, అండ్ దీనికి పెద్ద అంటే అలాంటి డ్రెస్సులు అమ్మకూడదు, మరి అప్పుడు బ్యాన్ చేయండి అది ఇది అని అంటారు. మనం వెళ్ళి కొనుక్కోవడంలో చాయిస్ కదా ఉంటది.
అవును. హ్మ్.
సో, మన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకునే భాగంలో మీరు ఎట్లా తయారవుతున్నారు, మీ వస్త్రధారణ ఎట్లా ఉందన్నది చూసుకోవాలి అంతే.
అమ్మ, ఈ సృష్టిలో ఆదిశక్తి తర్వాత ఆడదే.
హ్మ్.
ఎందుకంటే సృష్టిని నడిపించే స్త్రీనే. అంత గొప్ప స్త్రీ కదా! ఒక పురుషుడి జీవితంలో స్త్రీ పాత్ర గురించి చెప్పండి.
ఆ! ఓకే. అంటే ఇంగ్లీష్‌లో women can make or break అంతే.
ఓకే. హ్మ్.
ఓకే. ఏదన్నా ఆడదాని మీద ఆధారపడి ఉంటది. ఓకే. ఒక మనిషిని పై స్థాయికి తీసుకెళ్లాలన్నా ఇప్పుడు భార్యాభర్తల విషయంలో చూసుకుందాం. తల్లి కూడా అంతే. కొడుకు విషయంలో ఆమె ప్లే చేసే రోల్ ఏదైతే ఉంటదో, ఎట్లా మోటివేట్ చేస్తుంది, ఎట్లా ఎదగాలి, ఫస్ట్ స్టెప్ అక్కడ.
ఓకే అమ్మా.
ఆ అమ్మ ఇచ్చే మోటివేషన్ తోటే అబ్బాయిలు నెక్స్ట్ లెవెల్‌కెళ్తారు.
ఓకే అమ్మా.
దాని తర్వాత భార్య. భార్య కూడా అంతే. అంటే తన ఎప్పుడైనా తన పరిస్థితి బాగోలేనప్పుడు ఆర్థికంగా కానీ, జాబ్స్ పోయి కొంతమందుంటారు. అప్పుడు మనం కష్టంలో ఎట్లాంటి సపోర్ట్ ఇస్తున్నాము?
ఓకే అమ్మా.
కదా! ఆయన కష్టంగా ఉన్నప్పుడు ఆయన భార్య భర్తకి సంపాదన లేనప్పుడు భార్య ఎట్లా ఆయనకు మర్యాద ఇస్తుంది, ఎంత సపోర్ట్ చేస్తుంది అన్న దాని మీద వాళ్ళ జీవితం నిలబడి ఉంటది మాజీ.
అవును. హ్మ్.
కాబట్టి ఈ ఒక్క విషయంలో మనకు తెలిసిపోతది. నీకు సంపాదన చక్కగా సంపాదించేవాళ్ళు సడెన్‌గా సాఫ్ట్‌వేర్ జాబ్ పోయింది. పోయిన సంవత్సరానికి ఇంకా నీ దెప్పి పొడవడాలు ఇవన్నీ చేస్తా ఉంటారు కదా!
అవును.
అట్లా అయిందా అంతే.
ఓకే.
అది రియల్ లవ్ కాదు మీ మీద.
ఓకే.
నిజంగా ప్రేమ ఉన్నవాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. నేనేం చేయగలుగుతాను? పోనీ మీకు జాబ్ లేదు, నేనేమైనా చేయగలుగుతానా? అట్లా సపోర్టివ్‌గా మాట్లాడితేనే ఓకే. అందుకనే అంటా. అప్పుడే ఏమవుతుందంటే మీ మీద మీ బాండ్ ఒకటి స్ట్రాంగ్ అవుతది. దాని తర్వాత మీ భర్తకు కూడా ఏదో చెయ్యాలి, నా ఫ్యామిలీ కోసం, నా భార్య కోసం ఏదో చేయాలని నా తపన ఏదైతే ఉంటుందో అది డబుల్ అవుతదనమాట. అప్పుడే ఆయన సక్సెస్‌ఫుల్‌గా ఎదగలుగుతాడు లైఫ్‌లో.
ఓకే.
యాహ్!
అమ్మా, రావణాసురుడిని పెంచింది ఒక తల్లి స్త్రీ రూపం. రాముణ్ణి పెంచింది ఒక తల్లి స్త్రీ రూపం.
హ్మ్.
మరి రాముడు సమాజానికి ఉపయోగపడ్డాడు.
హ్మ్.
రావణాసురుడు సమాజాన్ని నాశనం చేయబోయాడు. అమ్మ పాత్ర పిల్లల జీవితంలో.
హ్మ్. హ్మ్. అయితే ఇక్కడ ఇది చాలా కాంట్రోవర్షియల్ టాపిక్. రావణాసురుడిని మనం రాక్షసుడిగా చూస్తాం.
ఓకే.
కదా! శ్రీలంకలో దేవుడు రావణాసురుడు.
అవును.
రావణ బ్రహ్మ ఆయన.
అవును.
కదా! కాబట్టి ఇప్పుడు ఎట్లా అంటే మనం కొంచెం మైథాలజీలో అట్లా ఎళ్తూ ఉంటే తల్లి పెంపకంలో ఉంటది కొంచెం ప్రభావం.
హ్మ్.
అంటే సొసైటీ ఒక ప్రభావం ఉంటది. ఒక పాయింట్ దాకా మనం పెంచుతాం. దాని తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు ఈ రామాయణం చూసుకుంటే రావణాసురుడు రాముడి చేతిలో ఆయనకి ఆయన చావు రాసిపెట్టి ఉన్నది.
హ్మ్.
కాబట్టి ఇదంతా ఈ స్టోరీ అంతా ప్రీ డిఫైన్డ్ అంటాం గదా!
అవునమ్మా.
ఇదంతా అయింది. రావణాసురుడు ఏంటంటే బంగారు లంక అక్కడ కదా!
అవును.
అంటే ఇప్పుడు ఒక రాజుల్లో చూసుకుంటే బెస్ట్ రాజు ఆయన. బెస్ట్ కింగ్ అన్నమాట అక్కడికి.
అవును. హ్మ్.
సో, ఈ ఒక్క విషయం తప్పిచ్చేస్తే He is a beautiful king.
హ్మ్.
చాలా మంచి కొడుకు, చాలా మంచి రాజు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఆ ఒక్క ఇన్సిడెంట్ ఏంటంటే అట్లా అవ్వాల్సింది ఉంది కాబట్టి, ఆయన చావు రాముడి చేతిలో ఉంది కాబట్టి, ఈ మొత్తం స్టోరీ అయిందని నేను బిలీవ్ చేస్తాను. అది.
ఓకే అమ్మ.
యాహ్!
ఇంకొకటి, రావణాసురుడు వీరుడు, శూరుడు, దేవతలనే గెలిచాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక స్త్రీ కన్నీటి బొట్టుకి నాశనం అయిపోయాడమ్మ.
అంతే.
స్త్రీ ఏడుపుకి అంత శక్తి ఉందంటారా?
శక్తి ఉంది. పతివ్రత అంటాము.
అదే ఆ ప్రాతిపత్యం మహత్యం గురించి.
<chuckles> పాతివ్రత్యం. ఓకే. పాతివ్రత్యం అంటే ఇప్పుడు పాతివ్రత్యం అంటే ఓన్లీ ఆడవాళ్ళ విషయంలోనే లేకపోతే ఆడవాళ్ళు ఒక పద్ధతిలో ఉంటేనే అది పాతివ్రత్యం. అట్లా అది కూడా పాతివ్రత్యమే.
ఓకే.
మనం ఫాలో అయ్యే ఏవైతే ధర్మాలు ఇవన్నిట్లో అంటే పాత పద్ధతులు ఫాలో అవ్వడం.
ఓకే.
ఓకే. నాకు తెలిసి. ఓకే.
ఓకే అమ్మ.
నేను చదువుకున్న బుక్స్‌లో పాతివ్రత్యం అంటే పాత పద్ధతుల్ని మనం ఎంత బాగా ఫాలో అవుతున్నాం అన్నది ఏన్షియంట్ మెథడ్స్ అన్నమాట.
ఓకే అమ్మ.
డెఫినెట్‌గా ఆడవాళ్ళు ఏడుపు అంటే ఆడవాళ్ళు లక్ష్మీ స్వరూపం, ఆదిశక్తి కదా!
హ్మ్.
సృష్టికర్తే అమ్మ కదా!
అవును.
ఆ అమ్మ ఏడ్చిందంటే డెఫినెట్‌గా ఆడవాళ్ళు ఉసురు తగలకూడదంటారు.
అవునమ్మా.
అందుకని మనసు చాలా కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళని చాలా చాలా బాధ పెడతారు.
అవును.
వాళ్ళ ఏడుపు నిజంగానే అన్నమాట. నిజంగా మనసు బాగోలేక అమ్మాయి శాపనార్థాలు పెట్టి ఏడ్చిందా, ఇంకా అక్కడ డౌన్‌ఫాల్ మనకి స్టార్ట్ అయిపోతూ ఉంటది.
ఓకే.
కాబట్టి ఆడవాళ్ళని ఏదైనా అనేటప్పుడు కొంచెం ఆలోచించి వాళ్ళని మాటలని వాళ్ళు కష్టపెట్టకుండా మనం చూసుకోగలిగితే. ఒకప్పుడు ఏంటంటే అమ్మాయిని చాలా కేర్‌ఫుల్‌గా చూసుకునేవాళ్ళు. లక్ష్మీ స్వరూపం. అమ్మాయిని ఒక ఏజ్ వస్తే బయటకు పంపించేవాళ్ళు కాదు.
అవునమ్మా.
అమ్మాయికి మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత బయట నలుగురికి చూపించేవాళ్ళు కాదు. ఒక మాట అనేవాళ్ళు కాదు.
అవును.
అమ్మాయి మీద చెయ్యి వేసేవాళ్ళు కాదు. ఇంత ఉండేది. ఎక్కడికైనా తీసుకెళ్తే అమ్మాయిని చక్కగా ఎడ్ల బండికి ఇలా చీరలు అవి కట్టి, సో అంత జాగ్రత్తగా, అంటే అదేదో పొసెసివ్‌నెస్ అని కాదు, అంటే అంత అపురూపం అన్నమాట.
అవునమ్మా.
అమ్మాయి అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి, అంత అపురూపం కాబట్టి అంత బాగా చూసుకునేవాళ్ళు. అమ్మాయిని ఏడ్పించేవాళ్ళు కూడా కాదు. ఆ మాట ఈ మాట చాలా గారాబంగానే చూసుకునేవాళ్ళు.
అవునమ్మా.
ఈమె అట్లా అయినప్పుడు డెఫినెట్‌గా ఇప్పుడు సీత అమ్మవారు అంత ఏడ్చింది, అంత క్షోభ అనుభవించింది కదా! భర్త నుంచి వియోగం ఏంటి అన్నీ అయిపోయి, కానీ తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎటువంటి వీటికి కూడా లొంగకుండా ఆమె తనని తను జాగ్రత్తగా చూసుకుంటూ అంత ఏడ్చింది కాబట్టి లంక మొత్తం నాశనం అయిపోయింది అక్కడ.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.